వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మార్కెట్లో ఎన్నికల ప్రభావంతో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉంది ఏంటనే పూర్తి సమాచారం తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేసి మీకు తోటి వారితో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు చూసుకున్నట్లయితే హైదరాబాద్ బులియన్ మార్కెట్లో బంగారం ధర వరుసగా రెండో రోజు ఊరట కల్పించిందని చెప్పుకోవాలి. గతంలో అయితే విపరీతంగా పెరుగుతూ పోతున్న బంగారం ధరలు అయితే కాస్త కూస్తో ఊరట కలిగిస్తుంది. అయితే క్రితం రోజు 300 రూపాయల మేర అయితే తగ్గిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇవాళ రోజు గనక గమనించినట్లయితే 22 క్యారెట్ల గోల్డ్ రేట్ అనేది 10 గ్రాములకు ఏ మార్పు కూడా లేకుండా 67,250 వద్ద అయితే ఉంది. ఇక 24 క్యారెట్ల ప్యూర్ గోల్డ్ రేట్ ఇవాళ చూసుకున్నట్లయితే 73,360 వద్ద అయితే స్థిరంగా ట్రేడ్ అవుతుంది. ఇక ఢిల్లీ మార్కెట్లో 22 క్యారెట్ల గోల్డ్ రేట్ అనేది 67,250 వద్ద అయితే అమ్ముడవుతుంది. గోల్డ్ రేట్ ఇలా ఉన్నట్లయితే వెండి ధరలు కూడా కాస్తో కూస్తో స్థిరంగా ఉందని చెప్పుకోవాలి. బంగారంతో పాటు వెండి రేటు కూడా ఇవాళ స్థిరంగానే ఉంది. క్రితం రోజు కిలో వెండి రేట్ అనేది 700 రూపాయల మేర అయితే తగ్గిన విషయం మనందరికీ తెలిసిందే. కొన్ని కొన్ని సందర్భాల్లో విపరీతంగా పెరుగుతూ పోతుంది. అయితే ఈ రోజు మాత్రం మనం కాస్తో కూస్తో చూసుకున్నట్లయితే స్థిరంగా ఉందని గమనించాలి. నిన్నైతే 700 రూపాయలు తగ్గింది. ఇక హైదరాబాద్ మహానగరాల్లో చూసుకున్నట్లయితే ఈ వెండి ధర, కేజీ వెండి ధర అనేది 87,000 అయితే పలుకుతుంది. ఇక దీనికి సంబంధించి మరికొన్ని అప్డేట్స్ అనేది ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి డైలీ ఫాలో అవ్వండి.